ఇక్కడ విచ్చేసినటువంటి మీడియా సోదరులకు, పత్రికా విలేకరులకు, అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మన కొత్తగా ఎన్నికైనటువంటి రాష్ట్ర అంగన్వాడీ కార్యదర్శిగా శ్రీలక్ష్మి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే జూన్ 3వ తేదీకి ఉమ్మి సలీం గారు మాట్లాడడం జరిగింది హిందూ శ్మశాన వాటిక గురించి, హరిచంద్ర ఘాట్ అని చెప్పేసి. నిజంగా అంటే పూర్వంలో హరిచంద్ర గారు అక్కడ ఉన్నారు కాబట్టి హరిచంద్ర ఘాట్ అనే పిలవాలని చెప్పేసి చెప్పినారు, నిజమే. కానీ హరిచంద్ర ఘాట్లో తాగడం కానీ, పేకాట ఆడడం కానీ, తర్వాత జంతువులు అక్కడ పోయి ఇది చేస్తూ ఉన్నారు కాబట్టి ఆయన మాట్లాడడం అనేది జరిగింది. సరే, ఇది దీనికి సంబంధము ఎంతవరకు దీంట్లో సాయి ప్రసాద్ రెడ్డి గారికి ఇది ఉంటుంది చెప్పండి. ప్రభుత్వం గెలిచి సంవత్సరం అయితా ఉంది. మీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత కూడా మీరు హరిచంద్ర ఘాట్కి వెళ్ళి ఇక్కడ తాగడం వేస్తా ఉన్నారు, ఎవరు ఇది చేస్తా ఉన్నారు, ఇంత గలీజ్ చేస్తా ఉన్నారు, పట్టించుకోవడం లేదు, అది శ్మశానంలో కాల్చేది మిషన్ ఉంది, దాన్ని చూసి రామ్జల్లలో పెట్టేశారు, మళ్ళీ ఇవన్నీ మాట్లాడుతూ ఉన్నారు మీరు. మీరు ఎందుకు గాను మీ ప్రభుత్వం వచ్చింది కాబట్టి సంవత్సరం అయితా ఉంది, నెల కాదు 2 నెలలు కాదు, సంవత్సరం వరకు మీరు ఎందుకు ఆ పనులు ఎందుకు మీరు చేయడం లేదు? మీరు అలీబాబా అని ఒక పేరు పెట్టినారు, చాలా మంచిది. అలీబాబా అంటే ఒక మహనీయుడు ఆయన, మీకు తెలుసో తెలియదో కానీ, ఎందుకంటే ప్రతిసారి సాయి ప్రసాద్ రెడ్డి అని చెప్పేసి మీరు మాట్లాడుకొని సాయన్న కోటి అని మీరు ఏమన్నా రాసుకున్నారేమో నాకు తెలియదు. మరి ఆ సందర్భాల్లోనే మీరు ఆ మహనీయుడి పేరు మన ప్రియతమ నాయకుడికి సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారికి పెట్టినారు కాబట్టి మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎవరైతే దొంగతనం చేసి సొమ్మును కూడబెట్టింటారో ఆ సొమ్మునే ఆయన అలీబాబా గారు తీసుకురావడం జరుగుతుంది అనమాట. అట్లా పూర్వంలో ఎంతమంది ఎమ్మెల్యేలుగా గెలిచి దాన్ని కూడబెట్టింటారో అదంతా తీసుకొని వచ్చే ఈ రోజు ఆదోనికి డెవలప్మెంట్ అనేది చేశారు ఆయన. ఈ సందర్భంగా నేను నిర్భయంగా తెలియజేస్తా ఉన్నాను. అలీబాబా అంటే మామూలు వ్యక్తి కాదు, ఆయన మహనీయుడు, అది మీకు కూడా తెలుసు. మహనీయుడు అనేది మీకు కూడా తెలుసు. మీరు ఎందుకు గాను ప్రతిసారి ఆయనకే టార్గెట్ చేసి చెప్తున్నారో తెలియదు. ఏది మీ ప్రభుత్వంలో ఉంది, మీరు చేయలేకపోతున్నారా ఏమన్నా? ఇప్పుడు ఈద్గా ఉంది, షాహీ ఈద్గా, రంజాన్కి బక్రీద్కి అక్కడ ప్రతి ముస్లిమ్స్ వెళ్ళి నమాజ్ చేస్తారు, ఎంతో పవిత్రంగా నమాజులు చేస్తారు. ఆదోనిలో ముస్లిం మైనారిటీస్ అందరినీ పిలిపించి మీటింగ్ అనేది ఒకటి ఏర్పాటు చేశారు. ఆ రోజు మీరు కూడా అక్కడ హాజరైనారు.
మన గౌరవనీయుల ఎమ్మెల్యే గారు పార్థసారథి కూడా ఆ రోజు మీరు అన్నారు, అన్న మీకు చాలా అదృష్టం ఉంది, ఈ వర్క్ మీకు వచ్చింది కాబట్టి, నాకు రాలేదు కాబట్టి నేను ఎందుకన్నా ఇప్పుడు మీ ప్రభుత్వం ఉంది కదా, మీరు చేయలేరా? ఆ రోజు 2,60,00,000 తెచ్చి మేము చేస్తా, ఒకవేళ మా ప్రభుత్వం వచ్చింటే మేము ఖచ్చితంగా ఈద్గాని డెవలప్ చేసి ముస్లిమ్స్ మైనార్టీ చేతుల్లో పెట్టేవాళ్ళం. కాబట్టి మేము రాలేదు, ఓడిపోయినాం. మీ ప్రభుత్వం, మీ కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి మీరు ఎంతో సేవ కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు, మీరు అందరి వాడిలాగా కలిసిపోవాలని మీ నిర్ణయం ఉంది కాబట్టి మరి ఈ పనులు చేసి మీరు ముస్లిం మైనార్టీ మనసును గెలుచుకోండి. ఎందుకు వద్దంటారు? మక్బూరాది ఉంది ఖబరస్తాను, దాన్ని డెవలప్మెంట్ చేయండి. అది డెవలప్మెంట్ లేదని ఎంత మైనార్టీ ముస్లిమ్స్ అందరు ఇది చేస్తా ఉన్నారు. ఆడపిల్లలు పెళ్లిళ్ళు చేయలేక మైనార్టీ ఫంక్షన్ హాల్ ఉంది, మరి దానికి కూడా మీరు ఒక చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి దానికి కూడా డెవలప్మెంట్ చేయడానికి మీ ప్రయత్నంగా మీరు కృషి చేయండి. దానికి మన గోనెగండ్లలో జరిగినది హాజరాబీ విషయం, వాళ్ళ అమ్మగారు మీకు ఎదురు చూస్తా ఉన్నారు, నా పెద్ద కొడుకు ఎప్పుడు వస్తాడు, మాకు ఎప్పుడు న్యాయం చేస్తాడని చెప్పేసి. మీరేమో దాంట్లో ఆ రోజైతే మీరు కేవలం ఒక రాజకీయంలో లబ్ధి పొందడానికి కోసం మాత్రమే ఆ రోజు మీరు ఆ విషయాన్ని చాలా హంగామా అంటే అంత హంగామా చేశారు. ఏదో ఈ రోజే నేను ఆ అమ్మాయికి న్యాయం చేస్తానని మీ ఈ ప్రభుత్వంలో మీరు ఎందుకు న్యాయం చేయలేకపోతున్నారు? మీరేమన్నా వాళ్ళు ఇచ్చిన డబ్బుకి అమౌంట్ తీసుకొని అసలు ఈ రోజు అసలు నోరు పోవడం కూడా లేదు ఆ పాప గురించి. ఆ తల్లి మీ కన్నులు కాయగాచేటట్లుగా మేము మీకోసం ఎదురు చూస్తా ఉంది ఆమె. మీరు ఎందుకు కానీ వెళ్ళడం లేదు? ప్రతిసారి ఏదన్నా మాట్లాడినారంటే సాయి ప్రసాద్ రెడ్డి అది చేయ, సాయి ప్రసాద్ రెడ్డి గారు ఇదిగా, మీ ప్రభుత్వం వచ్చిందన్న మీరు చెయ్యండి అని మేము మీకు క్వశ్చన్ చేస్తా ఉన్నాను. ఇంకొక విషయం ఏమంటే, మీరు అక్కడ హరిశ్చంద్ర ఘాట్లో వాచ్మెన్ సరిగా పని చేయడం లేదు కాబట్టి వాచ్మెన్ ని తొలగించేసి అన్న అక్కడ మీరే హరిశ్చంద్ర అక్కడ వాచ్మెన్ గా అదో నేను ఈ స్టిక్ మీకు కానుకగా పంపిస్తా ఉన్నాను, అక్కడ మీరే కాపలాగా ఉండి అక్కడ ఎవరైతే తాగడానికి వస్తారో, జంతువులు ఎవరైతే వస్తారో ఈ కర్ర మీకు గిఫ్ట్ గా పంపిస్తున్నారన్న మీరు అక్కడ ఉండి అవన్నీ తోలుకుంటా అక్కడ ఎవరికి రాకోకుండా కాపలా కాయాలని చెప్పేసి నా మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ సెలవు తీసుకుంటాను.
ఈ కర్రని పోస్టు ద్వారా పంపిస్తారు, లేకపోతే నేరుగా ఆయన ఇంటికి తీసుకెళ్ళిస్తారు?
అంటే పోస్ట్ ద్వారా పంపిస్తామండి, లేకపోతే మా కార్యకర్త ఎవరికన్నా కానీ కొరియర్ ద్వారా పంపిస్తాను.
ఆయన ప్రధానంగా మాట్లాడుతున్నారు శ్మశానంలో గతంలో ఆయన మరమ్మతు చేయించాడు సొంత నిధులతో అయితే చందాలు వేసి ఆ నిధులకు వైసీపీ కౌన్సిలర్లు వైసీపీ మున్సిపాలిటీ బిల్లు పెట్టుకుందని చెప్పి ఆరోపిస్తున్నారు ప్రధానంగా.
ఇప్పుడు బిల్లు పెట్టుకోండి అంటే దానికి కౌన్సిలర్లు సమాధానం చెప్పారు. సరే, కౌన్సిలర్కి 40 దొంగలు అంటే 40 దొంగల విధంగా దానికి సమాధానం వాళ్ళు చెప్పారు. ఇప్పుడు 40 దొంగలు అనేది వాళ్ళు ఇప్పుడు ఏది చేస్తున్నారో, ఈయన ఏది చందా ఎత్తి చేస్తున్నారు. చందా ఎత్తి చేయడం అనేది కాదు, అదొక్కటే ఉండదు కదా. ఇప్పుడు ఎన్ని ఉన్నాయి చెప్పండి. ఇప్పుడు మక్బూరా కబ్రస్తాన్ ఉంది, మరి అక్కడ ఎందుకు చేయడం లేదు? ఏ అక్కడ చందాలు రావా? అక్కడ చందాలు రావా చెప్పండి? ఒకటి ఏమంటే అలీబాబా 40 దొంగలు అనేది ఇది సామెత ఒకటి ఉంది కాబట్టి కలిపారు.
అలీబాబా అంటే ఒక మహనీయుడు, అది మీ అందరికీ కూడా తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఆయన మహనీయుడు, ఒక ఎంత మంచి మనిషి అంటే అంత మంచి వ్యక్తి ఆయన. దానికి
మైనార్టీ శ్మశాన వాటిక ఉంది, దాని మీద హిందూ శ్మశాన వాటికని అభివృద్ధి చేయాలని ఆయన కంకణం పట్టుకున్నాడు. అది రాజకీయ కారణం.
మళ్ళీ అది రాజకీయ కారణమే కదా. రాజకీయ లబ్ధి పొందడానికి ఆయన ఏమి లేదు. నెక్స్ట్ ఏమన్నా కావాలంటే ఒకటి చంద్రబాబు నాయుడు గారికి ఒకటే కోరుకుంటున్నా, ఆయనకి ఏదైనా ఒక ఉన్నతమైన స్థానంలో కల్పిస్తే బాగుంటుంది అని చెప్పి. ఎందుకంటే ఆయన ఒక రాజకీయం లబ్ధి కోసమే ఇదన్నీ చేయడం. అప్పట్లో కూడా గతంలో కూడా చూడండి, హాజరాబీ కేసు విషయం తీసుకొని ఎలక్షన్ ముందర ఎంత హంగామా చేశారు, మీడియా వాళ్ళకి తెలియని విషయం అంటూ కాదు. మళ్ళీ ఇప్పుడు ఎందుకు ఆ విషయం ఎందుకు మాట్లాడడం లేదు? ఇప్పటి వరకు ఆ అమ్మాయికి న్యాయం జరగలేదు కదా, మళ్ళీ మరి ఎందుకు ఆ అమ్మాయి గురించి మాట్లాడడం లేదు? అవునా? కాబట్టి ఆయన మాట్లాడేటప్పుడు తెలుసుకొని మాట్లాడాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినట్టు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, నా పేరు జులేఖాబి, నేను రాష్ట్ర సంయుక్త కార్యదర్శిగా విధులు వర్తిస్తాను.